నమస్కారం, welcome to JP News. వైఎస్సార్‌సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్‌కుమార్ రెడ్డి సూచనలతో స్థానిక నేదురుమల్లి నివాసంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశమయ్యారు. అనంతరం ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్‌సీపీ ప్రజా ఉద్యమ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ నెల 28న వెంకటగిరిలో నేదురుమల్లి బంగ్లా నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించి అధికారులకు వినతి పత్రం ఇవ్వనున్నట్లు నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, జిల్లా మరియు నియోజకవర్గ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి దిమ్మ తిరిగే విధంగా వైఎస్సార్‌సీపీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో ఈరోజు ఈ పాంప్లెట్స్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి పేద, బడుగు, బలహీన వర్గాల్లో ఎంతో ముందుకు పోవాల్సిన సమయం ఇది. ఆ సమయంలో వారందరినీ వెనక్కి లాగుతూ విద్యా వైద్యంలో చేయరాని ద్రోహం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాం. మా రామ్‌కుమార్ గారు దీన్ని చాలా ప్రత్యేకంగా తీసుకొని రేపు 28వ తేదీ మెడికల్ కాలేజీ వ్యతిరేకంగా ముఖ్య నాయకులతో రాష్ట్రంలో చేస్తున్న కార్యక్రమానికి మన వెంకటగిరి నియోజకవర్గంలో ఆరు మండలాలు, వెంకటగిరి మున్సిపాలిటీలో బ్రహ్మాండమైన ర్యాలీని జరపబోతున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతోమంది యూత్ అంతా, యువకులు, విద్యార్థులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.